గుణవంతులార గుణవంతులార కూతున్న పెద్దలార ఓ గుణవంతులారా, అవలారా కలార చెల్లెలారా అన్నలార చూడవచ్చిన ఓ పెద్దలారా, అల్లరి కుండ్రి తల్లులారా, బాబా ఇప్పటికప్పటికి అన్నరు కథకు కళ్ళు ఒకటి ముందుకు చెవులు లేవు నీచి కథలు ఏ పలేము నోటి మాటలు అన్నారు. అగో అలనాటి ఎతలే ఇలనాటి కథలు, ఇలనాటి ఎతలే అలనాటి కథలు అన్నారే అమ్మ. రామ రామ కర్మయ్యే రామ కర్మయ్యేరు బాటి దెబ్బ పోయగదనగనేమి శివనీల శివసేన రాజు కదంటారు. అన్నదమ్ములాను వాసవు కాదే అమ్మ. అమ్మబ్బా సిలకబోయే నగరమేలేటి రాజు సిలకబోయే రాజు సిలకబోయే రాజు భార్య ఆడవిల్ల సీతాలదేవి సీతాలదేవి గర్భాన పదకొరు కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేకపాయన. ఆ తల్లి పుణ్యపు గర్భాన కలిగిరే ఇద్దరు కొడుకులు కలిగినాడు. ఇద్దరు కొడుకుల పేరు మూడేళ్ల ఇరవై ఒక్క రోజు నాడు కొడుకు పేరు బాలవద్దిరాజు సూర్యవద్దిరాజు అని పేరు పెట్టుకున్నది. అన్న కొడుకులు కనుక నీవి సాది సవరించంగా పెరిగే పెద్దవాళ్ళైనాడు, ఐదేళ్ల పిల్లలైనాడు. నా పిల్లలు చదువు తీరాలి, శాస్త్రాన తీరాల, విద్యల తీరాలి, బుద్ధిమంతులు కావాలనా. అన్న పిల్లలు తీసుకుపోయి కనుక నేమి ధర్మాన పాఠశాలలు తోలినాడు. ఒక పదహారేళ్ల పిల్లలు పెరగబట్టిన పదహారేళ్ల పిల్లలైనాడు. ఆ తల్లి కనుక నీవెగో నా పిల్లలకు బాట పండి పోతే బట్టగాల్సి మీదిద్దరు పదనాల పాలైతరని పరా ఇంటి బిడ్డలు తీసుకత్తి తన ఇంటి కోడళ్ళ కోడలు పూలవతి కోడలు శావంతి దేవి. మరి ఆ తల్లి కనుక నీవి అత్త కోడళ్ళు మేడల్లై ఉంటారు. రాజు సభ కత్తిరి కాడ రాజమేలు తండ్రి కొడుకులు ధర్మాన పాఠశాలలు ఉండంగా కనుక నీవు ఒక రోజు దినమందు ఆ తల్లి సీతాలదేవికి ఆ కన్న తల్లి సీతాలదేవి ఒళ్ళి పోయిన మంచి వండుకుంటే ఓ కోడలు కాకుండా ఓ కోడలు వచ్చి అత్తమ్మ నీకేమైందని పన్నెత్తి పలకరించకపాయన. అదే నా కడుపున పుట్టిన బిడ్డ ఉంటే కనుక నీవి అవ్వా నీకేమైంది, జ్వరం వచ్చిందా, అన్నం తింటావా, పాలు తాగుతావని నా బిడ్డ నా కష్టం నా సుఖం ఈసారి ఇకపో.
అందుకే అంటారు తలలారి ఇప్పటికప్పటికంటారు, ఏ తల్లి కాన నేను కొడుకుల గనాలే, కోటికి వీరెళ్ళాలి, బిడ్డల గనాలే, ఎల్ల లోకం మీద పేరు ప్రఖ్యాతి పొందాల, భూమి మీదకి వచ్చిన ఆడ స్త్రీ గనక నీవి అమ్మాని పిలిపించుకొని ఆడితనమే అది పాడుతనం అంటారు. రేపు నేను చచ్చినాడు కనుక ముందు నడిచేటి కొడుకులున్నారు, ఎనక పేడ బొమ్మ పట్టుకొని ఏడు వాడల్ల ఎడితేటి బిడ్డలున్నారు నాకు. అన్న బిడ్డలు నాకు లేకపాయనని కలకల కలకల కంటి నీరు తీసుకుంట కలియేడు మేడల్ల ఉన్న రోజు రాసి సిలకపోయే రాజు భవనాల ముందు కచ్చి బామా సీతాల దేవని పేరు పెట్టి పిలిచిన నాడు పిలవలేన్న బాల ఆడపిల్ల కనుక నీవి చెంబుతోడి ఉదకాల చేతులని మళ్ళీ పట్టుకున్నదే. అలలే నందా నందా ఓ చెంబుతోటి ఉదకాలు పట్టేరా, చేతిలో నాడి వల్లి పట్టేరా. లోపల అలలే బలగో బలగో బిడ్డలేరా బంగారు బొమ్మలు దేవా. అలలే పన్నెండుగా మళ్ళా స్తంభముల పాల పందిరి ఏరినారా. ఓరి పదహారు పదాల కాడ కొలువురీరే సీతాలాదేవి. ఓరి కుడి పాదం తల్లి గడిగినది, కుడి కుల్లాకు శుద్ధి పెట్టినదా.
అమ్మా ఎడమ పాదం తల్లి గడిగినది, ఎడమ కుల్లకు శుద్ధి పెట్టినాదా. ఆడి వెళ్ళ కనుకనేమి కుడి పాద కడిగింది, గురుకులకు తుది పెట్టి నీడ పాద కడిగింది, ఎడమకులకు తుది పెట్టి మిగిలిన ఉదకాల వీరల్లకున్నది బిడ్డ. ఆయన నీ కాళ్ళు వాడవాడా
బగ్గ బలిసిన రండి కాలిపోవడం అంటారు.
ఆయన కానీ నాదా
ఆ పిల్ల
రోజు రోజు ఉన్న పొన్న నీ కాళ్ళు కడుగుతానా?
ఏమైంది?
ఒకనాడన్న అరిగినగా కరిగినగా పాయని భార్య కాళ్ళు నాదా.
రోజా రోజు కాలు కడుగుతుంటే అలతలే ఏమన్నా పిల్ల వీరశేఖ అనుకున్నావా, ఇనపై అనుకున్నావా, ఇత్తడి అనుకున్నావా, కంది అనుకున్నావా? కడుగు తరగటానికి ఉప్పు కారం తిన్న చేత ఉడికిన ఉడితే అవేంది కరుగుతాయి అమ్మా.
వన్నావు
ఏంది రావా?
అయినా కానీ ఉప్పు కారం నిన్న చేత అసలు కదంట.
అడగ
అయినా కానీ రాత్రి చూడలేదా?
ఎవలా ఎక్కడ?
రేగొండ దగ్గర కోటాంచన చూడలేదా? గుడి కాడ కాళ్ళెల్లరి పేరేం చూడలేదా?
అవునవును,
వాళ్ళ భార్య కడగంగా కడగంగా ఆయన కాళ్ళు అరిగినట్టున్నాయి, ఆ తల్లి కడుగుడు తప్పినట్టున్నది.
ఓ మనిషి అది కడుగు తరిగిన కాలు కాదు పిల్లవాడు ముందు జన్మలో ఏ పాపం చేసుకున్నాడో, ఏ పుణ్యం చేసుకున్నాడో, నడిచే దారి కంప కొట్టిండో, తినే ఇస్తాడు మట్టి పోతుండో, లేక పసలు వేసిన గడ్డి కాల పెడితే వానికి పాపం జరిగి కీళ్ళకాడికి నుంచి పోయి వాడు పానాదుల పంటి పైసలు అడుక్కొని బతుకుతాడు పిల్ల.
అయినా కానీ నాదా తల్లి ఎన్ని పుణ్యాలు చేసుకుంటే భర్త కాలు కడుగుడు తప్పిందో,
అలా చూడు పతివతరాలు
ఆ తల్లి కడుగుడు తప్పినట్టు నా కడుగుడు తప్పాలి ఎల్ల కాలం అంటే నాదు.
అంతే.
గాయనకొచ్చిన రోగం నీకేనడత్తదో.
ఎర్రబయ్య పలిసినాడు బతాంది ఆవిడ రంది లేదు, అవసరం లేదు. వానికి లేచిన కుట్టాది రోగం నాకు లేతే తినే కంచం వేరైతుంది, పండే మంచం వేరైతుంది. నేను ఇంటి కూడా సాయిబాను, నువ్వు నా ఇంట్లో కూలర్ కింద ఇక తెల్లందాకా పోతాక నీ రామరాజ్యం నువ్వే.
ఆడి విల్ల కనుక నేవెర్రి భర్త పాదాలు కడుక్కొని అవో భవనాలు రెండు కొనలు చిలకలాంటి మగ తిన్న ఉద్దుకున్న నవ్వులాంటి మగ మళ్ళీ పోయింది. కడగొట్టిన మామిడి కడ తిన్న పోయి నీలారి గల్ల నీళ్ళు దొరకబట్టగే బిడ్డ. అయినా కానీ ఎందుకొరకు చిన్నవేనా అడగబోతాడా?
ఆయన అడిగినప్పుడే నా అంతి తుంగల పెడతా
ఆయన అడిగినప్పుడే నా తిప్పి ముంగడ పెడు.
కిందికి కిందికి పొల్లగాడు అంగవాడి సుత్తాడు.
షటర్ కిందికి.
వారి
ఓ
పొల్లగాడు చూడు అంగవాడి అంగవాడి సుత్తాడు.
నీకేమన్నా అర్థమవుతుందా?
ఏందో
ఆ లంగా ఈ లంగను చూస్తాడు. ఓ లంగా
ఇంకా ఇరవై ఏళ్ళ వరకు ఏ పొందు ఎదురు పెడతావు?
నువ్వు నువ్వు లంగ
దీనికి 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 ఎక్కువ వస్తుంది రేటు. నువ్వు లంగం కాక నన్ను కూడా లంగం చెప్తానవా?
ఇవాళ ఆయనకు నాకు ఎంత లొల్లైనా మంచిది,
ఎంత సెటల్ అయినా మంచిదే.
ఎంత షెడ్యూల్ వరవా షెడ్యూల్ అంటే ఎట్లుంటదిరా?
ఓ ఇంత చిన్నగా కావాలి, ఇంత చిన్నగా అయినాక ఇక మనం రోడ్ ఎక్కుతాం చూడు, రోడ్ ఎక్కినాక కుత్తసారి పోతారు చూసిన అదే సెటిల్ అయింది.
ఏ బాడకా గలీజ్ అట్లా మాట్లాడదు ఏందిరా అది? పాపకారి ముండ కొడుక చేసుకున్న భర్తనికి అంత గలీజ్గా అంటారా అనద్దు.
ఎంత నువ్వు స్టైల్గా మాట్లాడాలి.
అందరండి రావే రావే. ఎప్పుడైతే రాజు బంగ్లాలు రెండు భార్య కాలు బోరకాంచెలు కంటే బోరకాలు తలగో తిలకరాని మంది ఊతుకున్నది, ఎంతరాని వారు చూపుకున్నది. మండలిరిగిన మామిడోల మధ్య చిన్న ఊతుకున్నది, కాయలు పట్టిన మామిడోల నా భార్య కడ చిన్నవై బంగ్లాలు అల్ల ఉన్నది. ఎందుకురా చిన్నవేందో అడిగి తెలుసుకుంటానా బామా చిన్నవేనా మాట నాకు చెప్పాలి మగవాని. ఎవరు ఏమన్నారు
మీరు కూడా ఉన్నది ఇవాళ కథలు.
కడ్డ తీర లేక చిన్న పోయినవా బామ, తొడుగుటానికి రైక లేక రంది పోతివా, పెట్టుకోను నీకు పై నిండా సొమ్ములు లేక చిన్న పోతివా. మరి అప్పటికిప్పటికంటారు తల్లార సతి కట్టవద్ద పది అంటారు, పది కట్టవద్ద సతి అంటారు. భార్య కట్టవద్దే భార్య కట్టాన్ని సగం అందుకొని బాధపడ్డోడు భర్త అంటారు. భర్త కట్టవద్ద భర్త కట్టాన్ని సగం అందుకొని బాధపడ్డది భార్య అంటారు, లేకపోతే గాడిద అంటారమ్మా. కలిగిన బాధ చెప్పు అంటాడు రాము, కలిగిన బాధ చెప్పు అంటాడు రాము రామ. ఎందుకొరకు చిన్న పోతివి రామో రామ. ఎవరు ఏమన్నారు బామా, బాలివాడు మగవాడు ఇద్దరు శత్రుడు దుంగ దుజమాని ఎవరేమన్నారమ్మా? నీది కడగల్ల మోకము, కడిగిన శృంగారం కడగకున్న శృంగారం అమ్మా. అడిగి పోయి మగోడు పొద్దంత పని చేసి వచ్చే వరకు ఆడిది ఇంటికాడ ఏం పని చేయకున్నా పని చేసి వచ్చిన మొగాన్ని చూసి కిల్లున నవ్వుతే వాని పని అంతా అడవిలో అలిస్తే వేనంత అనిపిస్తుంది. పుట్టెడు కట్ట చేసి మగోడు ఇంటికి వచ్చే వరకు ఆడిది పెండకు పోలే ముఖం పెడితే ఎందుకు ఈ సీత నేను చేసేందుకు చేయకెందుకు అంటాడు. తాగనోడు పోయి అయ్యే బ్రాండ్ షాప్లో పడతాడు. కోట దాకా ఆపు తాగుతాడు, ఆపు తాగాడ పుల్లు తాగుతాడు. పుల్లు తాగినాక అయ్యకు బాటంతా కొలుసుకుంటూ వస్తాడు. ఎవరి గలవ ఏర్పాటు ఎవరి తలుపులు పట్టి తెలియదు. నన్ను గట్ల పిచ్చి కుక్కలు చేయకు, జర నీకు పుణ్యం ఉంటది. ఏమి బాధ కలిగిందో నీ కట్ట,
చెప్పినట్టు చెప్పినట్టు విన్నాక ఎందుకు చేస్తా నేను? చెప్పినట్టు వినాలని చెప్పినట్టు వినాలి.
నువ్వేం కట్టం చేయకుండా మంచిదే. తెల్లారగట్ల మూడు గంటలకు లేచి ఆకిలుడు తలుపు తల్లుతా. తెల్లారంగా నీకు లేవబుద్ధి అయితే లేచి శారావు లేకుండా తాకున్నా అట్టే పండుకో.
ఏ గంట
బాధ చెప్పు ఏడేడు మేడల్ల కాదు బామా, ఎవరు ఏమన్నారే బామో బామా సీతాలదేవి, ఎందుకురా చిన్నవేనవే?
ఏ ఏందో చిన్నవేనమ్మా, తిన్న తిండి లేక చిన్నవేనా, కట్ట వస్త్రాలు లేక చిన్నవేనా, లేకపోతే తాగదు కూడా లేకపోతే చిన్నవేనా?
ఎందుకు చిన్నవేనవు? తినడానికి తిండికి లేక చిన్నవేనవా? కట్టుకున్న వస్త్రం లేక చిన్నవేనవా? గుడమ్మల ఏ ఆడోళ్ళు గుడమ్మ తాగుతారా?
అయ్యో పోయ్యా తాగుతలే రాడులు కూడా నీకేమనుక వాళ్ళే మహిళ సంఘాలు కడతాను, వాళ్ళే తాగుతాను.
చాచా తాగరు బిడ్డ.
వాళ్ళు తాగినప్పుడు యాభై రూపాయలు ఉండే, వాళ్ళ దాని కంచెలే రెండు వందల రూపాయలు సేరు కుడంబ అయింది. వాళ్ళ అమ్మరు బుక్కిన కాంచాలే ఇరవై రూపాయలకు ఒకటి అయింది. మనకు దొరుకుతానే ఎప్పుడు అనవరం ఫనవార్లు అవి వచ్చినాయి, అవి కూడా ఐడి రేటు పెరిగింది, అవి పదిహేను ఉండే అవి ఇరవై అయింది ఇప్పుడు.
ఓరు వారి ఓరు వారి, నా భార్య గుడమ్మ తాగదు, అమ్మరు బుక్కది, బీర్ బ్రాండ్ తెల్లగల థమ్స్ అప్ ప్రైటు తెల్లారంగా చా కూడా తాగరా.
ఓ ఈ అలానే తొట్టి పోదంటారు.
వాడు ఎంత మాట్లాడతావరా వాడు కావు.
ఒక ఒక అట్లా ఇంట్లో ఈగలు ఆడితే బయట బొమ్మలు ఆడితే మన ఇద్దరం మంచుకుంటే వాడన్నా మన ఇంటి మొఖాన్ని అడుగు పెడతాడా?
చెప్పి నీళ్ళ వారే అంతే.
మన ఇద్దరు వెళ్ళి అయితే నీకో పెద్ద మనిషి నాకో పెద్ద మనిషి తయారవుతాడు.
చిన్న
సంసారాలు ఎడవాపుతారు, పెద్ద మనుషులు తాగుడు దొరకాలని చీర గట్ట చేయకు.
సరే ఓకే బిడ్డ.
నీ పుణ్యం.
ఒక మాట అన్నావు చిలకలాంటి ఒక చిన్న ఉచ్చుకున్న హంసలాంటి ఒక మళ్ళీ పోయింది కడగొట్టిన మామిడి కడ చిన్న వేణు నీలారి గల్లల నీళ్లు దొరుకుతానే కన్నీళ్ళ కారణమేమిటంటావు రాదా?
ఇప్పటికప్పటికన్నా సతి కట్టవత పది చెప్పుకోవాలి, పది కట్టవత సతి చెప్పాలి. భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మలోకం వెచ్చు, ఇతరాలు మొగలు ఒకటైతే ఇంద్రలోకం వెచ్చనున్నది. నాదా నా కాలుకు ముళ్ళిరిగి కట్టం వచ్చిన నాడు నీకు చెప్పబోతే మరి ఎవరి చెప్పుకుంటానాదా? ఏల రాజ్యాలు లేక చిన్న ఊలేదు, ఎక్క గుర్రాలు లేక చిన్న ఊలేదు, తిన తిండికి లేక చిన్న ఊలేదు, ఓ ఎండి బంగారం లేక మనము చిన్న ఊలేదు నాదా. అయ్యా నాద నా ప్రాణనాద ఓ నాదా. ప్రాణనాద ఓ నాదా. ఏల రాజ్యాలు లేక ఓ నాదా, ఎక్క గుర్రాలు లేక ఓ నాదా, అయ్యా అని చిన్నవో లేదు ఓ నాదా, ఆ ఎండి బంగారమైన మనకున్నదా, అయ్యా ఎడలేని దైవం వల్ల మనకున్నదా, నాదా ధనముండి ఎవరి పాలు ఓ నాదా, అయ్యా ధాన్యముండి ఎవరి పాలు ఓ నాదా, మనము ఏ ఊరి కన్నా పోతే గవ్వలారో, ఏ పల్లె కన్నా పోతే గవ్వలారా, మరలా భూములు అడుగుతారా అవ్వలారా, అయ్యా జాగాలు అడుగుతారా అవ్వలారు, నీకు గర్వాల కలిగినోళ్ళు కలిగినోళ్ళు నీకు కొడుకులు ఎందరంటే ఓనాదా, నాకు ఇద్దరు కొడుకులాని ఓనాదా, నాదా మనం గొప్ప చెప్పుకుంటాం ఓనాదా, ఇక బిడ్డలు ఎందరంటే ఓనాదా, పుట్టని బిడ్డల పేరు ఓనాదా, ఏ మాట చెప్పుకుందాం ఓనాదా, ఏ మాట చెప్పుదామే ఓనాదో, నాదో గర్వాన కలిగిన మన ఇద్దరు కొడుకులు బాలవతి రాజు సూర్యవతి రాజు ఉన్నారు నాదా. రేపు రేపటి కల్లా మనము కాలు రెక్కలుడికి మంచాల పడ్డనాడు ఓ కొడుకు కాకుండా ఓ కొడుకు కొట్టో తిట్టో పట్టెడు అన్నం పెట్టుకొని మన కొడుకు మనల దాదుకుంటారు నాదా. నాదా ఆ కొడుకులు లంగలైనా కొడుకులు దొంగలైనా అట్లంతా తిరిగి వచ్చే వరకు అవ్వయ్య రాజులు గడంజన పడిపోయి ఉంటే ఓ అవ్వ తిన్నవ ఓ నాయన తిన్నవంటే తినకున్న తల్లి తండ్రికి తిన్నంత తీరని విత్తదే అవ్వల.
అందుకే అన్నారు అవ్వలారు, ఏ నరమానవుడైనా ఏ నరమానవురాలైనా వెయ్యేళ్ళున్న వేరు తప్పదంటారు, నూరెళ్ళున్న సాగు తప్పదంటారు. భూమి మీది కచ్చిన నరమానవునైనా నరమానవురాలైనా ఊరు బొమ్మన్న నాడు కాడు పిలిచిన నాడు మనము కాడికి దగ్గరైతే కొడుకు వచ్చింది కానీ మన కొడుకు అయ్యదా చేరు అది కన్న కొడుకు వేదాల ముందు కాదు
డాడీ చేతులు
కొడుకు కొండల్లో పట్టుకొని కన్న కొడుకు
ఏం కాదు.
ముందల్ల నడుది కాదు నాదా దానము చేసుకుంటాడు కన్న కొడుకు.
మధ్యలో పెట్టుకుంటే.
దానం చేసిన కొడుకనుకుంటాడే కన్న తల్లంటే కనుక నేను తానడు రక్తములు వేసుకొని గురిని వేగుల్లా కన్నది. రూపమిచ్చిన మా తండ్రి ప్రాణం మాయని నా కొడుకు మూడొద్దుల పక్షి పెట్టి ఐదొద్దుల పక్షి పెట్టి తొమ్మిదో రోజు నాడు తిల ముట్టించుకొని పదకొండు రోజు నాడు తల సౌరాలు వేసుకొని పిండ పీతాల గంగల కలుపుతుడు కొడుకు. కొడుకు అమ్మయ్య పేరు మీద కన్న కొడుకు పండుగలు చేస్తారయ్యా కొడుకులుంటే పండుగలు చేస్తారయ్యా మన కొడుకు. మగ పురుగు జగ పురుగు బంగారు పురుగు అన్నారు. పండుగ చేసిన మన కొడుకు మరల మరచిపోతేనే నాదా. ఇక నాదరావే నాదా నాదరావే నాదా నాదో కొడుకులానే తోడా
కొడుకులానే తోడా మనకొక్క బిడ్డ
నాకొక్క బిడ్డ బిడ్డ ఉంటే నాదా ఎడ్డిదైనా బిడ్డ
బిడ్డ ఉంటే నాదా బిడ్డైనా బిడ్డ
గుడ్డిదైనా బిడ్డ
గుడ్డిదైనా బిడ్డ
మన బిడ్డ మనకు మనకుంటే నాదా ఆడవిల్లాలంటే తోరకూర సందం బిడ్డ పెరిగిన నాడు
మన బిడ్డ మనకు మనకుంటే నాదా ఆడపిల్లారంటే తోటకూర సందం బిడ్డ పెరిగిన నాడా బిడ్డ పెరిగిన నాడా ఏడు వచ్చిన బిడ్డ
బిడ్డ పెరిగిన నాడు ఈడు వచ్చిన బిడ్డ ఇంటి మీద నాదా బిడ్డ ఉన్నానాడు ఏ తల్లికైనా
ఇంటి మీద నాదా బిడ్డ ఉన్న నాడా తల్లికైనా అవ్వ నెత్తి మీద గుమ్మడా.
నెత్తి మీద కుంపటో నెత్తి మీద కుంపడాని ముత్తరాజు తల్లి ఒక చెట్టు పళ్ళు గంపలు పోసుకొని ఇంటికో బండి అమ్మినట్టు వాడుకో బండి అమ్ముకున్నట్టుగా బిడ్డను ఏడు లోతుల ఏడు పల్లెల మన బిడ్డనిద్దనేనాదా.
నాదా.
రేపు రేపటి కల్లా మనము కాలు రెక్కడికి మంచాల పడితే అత్తగారింటి కాడ ఉన్నగా బిడ్డకు ఓ బిడ్డో నీకవ్వాది కత్తలేదా, నీకు నాయనాది కత్తలేడా? ఒక్కనాడు అవ్వాని రాకపోతే ఒకనాడు బాపాని వచ్చి చూడకపోతే ఏ బిడ్డ
బిడ్డ.
మన బిడ్డకు బదులేమో ఎత్తి మంచాల పెట్టలేడు, మా నాయన మంచాల పెట్టడమ్మా అని పక్కింటి గేడ పది కొత్తలడుకోని బిడ్డ పరమన్నం లేకుండా పెరగన్నం సర్ది పెట్టుకొని పండో పొలము పట్టుకొని బిడ్డ
బిడ్డ.
బిడ్డ ఇది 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 ఉరికేసి వరకు వెయ్యి రోజులు గడేసిన పడిపోయి ఉంటే ఓ ఓ నాయనా, నిన్ను ఏ కొడుకు దానం అంటలేడ నాయనా, నిన్ను ఏ కోడలు దానం అంటలేదా అని
ఆహా.
బిడ్డ గుండెడండి నీళ్ళు
ఉండడండి నీళ్ళు నీళ్ళుగా పెట్టి తలదానం పోసి
నీళ్ళుగా పెట్టి బిడ్డ తల తాన పోసి లేదులేవని వల్ల
లేచి లేవని వల్ల
లేవట్టు గసు
లేవట్టు గచ్చు
గడంచల బిడ్డ
గాఢంజల బిడ్డ
కూసుండా పెట్టి బిడ్డ తల్లి తల కురుడు
కూర్చుండ పెట్టి తల్లి తల గురుడు
తల కురుడు చదిరి
తల గురుడు తల్లి
మీకు పరమన్నం లేకున్నా పెరగన్నం సర్ది తెచ్చింది అవ్వా, పండో బలమో తెచ్చినానిగా బిడ్డ. అవ్వకు తినబెట్టుకొని అయ్యకు తినబెట్టుకొని ఆ బిడ్డకు అత్తగారింటి గేడ ఎన్ని కట్టాలు ఎన్ని బాధలు కడపల ఎల్ల పోసుకుంట తల్లి తోడి తండ్రి తోడి చెప్పుకుంటది బిడ్డ.
బిడ్డ.
అందుకే అంటారు అవ్వలారు ఎప్పటికప్పటికంటారు, కొడుకుల కన్న తల్లి బాధ బిడ్డల కన్న తల్లికి తెలియదు, బిడ్డల కన్న తల్లి బాధ కొడుకుల కన్న తల్లికి తెలియదు. పుట్టుకొట్టురా.